హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome back to Singareni Priya Sisters. నేను మీ కవితారాం. మన మనస్సును, ఆత్మను, శరీరాన్ని ఏకం చేసే ప్రక్రియ సాధనమే యోగా. అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. యోగా అనేది ఒక ఎక్సర్సైజ్ మాత్రమే కాదు, అది మన మనస్సును, ఆత్మను, శరీరాన్ని ఏకం చేసే ఒక మహోన్నతమైన సాధనం కూడా. ఏకాగ్రత పెరిగే కొద్దీ ఎక్కువ జ్ఞానాన్ని ఆర్జించవచ్చు. ఏకాగ్రతే జ్ఞాన సముపార్జనకు ఏకైక మార్గం. అది యోగాతోనే సాధ్యం అన్నారు. మరి ఈ యోగా డేకి మేమందరం యోగా చేశామండోయ్.
చేతులు పైకి, మన బాడీని మొత్తం సాగదీయాలి పైకి. బ్రీత్ వదులుకుంటూ ముందుకి. 1 2 3 4 5 6. Breathe out. మెల్లగా స్లోగా పైకి. Left leg. 3 4 5 6. Up. Opposite. 1 2 3 4 5 6. Up. Vajrasana.
Yoga day ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటామో తెలుసా? యోగా డే యొక్క ఆలోచన మొట్టమొదటిసారిగా గౌరవనీయులైన భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు సెప్టెంబర్ 27, 2014న యుఎన్ జనరల్ అసెంబ్లీలో తన ప్రసంగంలో ప్రతిపాదించారు. అక్కడ జూన్ 21 అని యోగా అంతర్జాతీయ యోగా సంవత్సరంగా ఏర్పాటు చేయాలని తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. ఆ రోజు నుంచి యోగా డే అమల్లోకి వచ్చింది.
5 6. బ్రీత్ తీసుకుంటూ పైకి లేవండి. ఇంకొకసారి చేద్దాం. 3 4 5 6. Up. Breath తీసుకుంటూ పైకి. దీంట్లో ఇంకో వేరియేషన్ ఇది. వదులుకుంటూ ముందుకి. 1 2 3 4 5 6. Up. తీసుకుంటూ నెక్స్ట్ చేతులు రెండు వెనక్కి, శశాంకాసన్. బ్రీత్ తీసుకొని వదులుకుంటూ ముందుకి. మన ఫేస్ అనేది మన భూమి కానాలి. ట్రై చేయండి, ఫోర్స్గా చేయొద్దు, ఎంత వస్తే అంత. వదులుకుంటూ ముందుకి.
1, 2, 3, 4, 5, 6, up. ఇంకొకసారి వదులుకుంటూ ముందుకి. 1, 2, 3, 4, 5, 6.
ఇలా మా యోగా మేడం చెప్పినట్లుగా యోగా అయితే చేసేసాము మేమంతా. తరువాత జిఎం మేడం గారి చేతుల మీదుగా అతిథి సత్కారం అయితే చేయడం జరిగింది. యోగా అనేది కళ కాదు, అది ఒక శాస్త్రము. వ్యక్తి దీనిని మొదట అర్థం చేసుకుని క్రమక్రమంగా సాధన చేసినప్పుడు ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ రోజు నుంచి డైలీ యోగా చేయడం స్టార్ట్ చేయండి. ఇవండి మా యోగా డే విశేషాలు. ఇలా మేమైతే సెలబ్రేట్ చేసుకున్నాము. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. ఇలాంటి మరొక వీడియోతో కలుసుకుందాం. అంతవరకు సెలవా మరి. Bye bye. Signing off Kavitha Raghuram.